अङ्गं हरेः पुलकभूषणमाश्रयन्ति भृङ्गाङ्गनेव मुकुलाभरणं तमालम् अङ्गीकृताखिलविभूतिरपाङ्गलीला माङ्गल्यदास्तु मम मङ्गलदेवतायाः। मुग्धा मुहुर्विदधती वदने मुरारेः प्रेमत्रपा प्रणिहितानि गतागतानि मालादृशोर्मधुकरीव महोत्पलेया सा मे श्रियं दिशतु सागरसम्भवायाः।
గురుభ్యో నమః. ఈ శ్లోకాన్ని విన్నారు కదా, స్తోత్రాన్ని. ఈ స్తోత్రాన్ని కనకధారా స్తోత్రం అంటారు. ఆది శంకరాచార్యులు భగవత్పాదులు రాసినటువంటి ఈ కనకధారా స్తోత్రం మనము ఏ పరిస్థితుల్లో రాశారో ఒకసారి గమనిస్తామా? ఒకసారి ఆదిశంకర్లు ఒక పేదరాలి ఇంటికి వెళ్ళి భిక్ష అడుగగా ఆమెకు ఇంట్లో అన్నం లేదు, తినడానికి తిండి లేదు.
साक्षम् अधिगम्य मुदा
ఆమె శంకరాచార్యులు ఎనిమిదేళ్ల పసివాడు, అమ్మా అన్నం పెట్టండి అంటే, నాయనా నా ఇంట్లో ఏమీ లేదు, నేను చాలా పేదరాలిని, ఒక ఉసిరికాయ ఉంది, అది భిక్షగా వేస్తాను తండ్రి అనేది.
आनन्दकन्दमनिमेषम् अनग्गतम् आकेकरश्मितकनीनिकपद्मनेत्रा भुङ्क्ते भवे मम भुजङ्गशयाङ्गनायाः।
అలాగే వెయ్యమ్మా అన్నారు.
बाह्वन्तरे मधुहितधृतकौस्तुभेया धारावलीव हरिलीलपरिभाति कामप्रदा भगवतोऽपि कटाक्षभाले
పాపం అంతా నిత్య దరిద్రమైనటువంటి ఆమె ఇంటికి వెళ్ళిన శంకరాచార్యులకి ఆమె పరిస్థితిని చూసి చాలా బాధ వేసింది. కనీసం తినడానికి తిండి లేదు, ఒక్క ఉసిరికాయతో ఈమె ఎలా గడుపుతోంది అని చెప్పి చలించిపోయారు శంకరాచార్యులు.
कल्याणमावहतु मे कमलालयायाः।
అప్పుడు ఆసువుగా ఈ కనకధారా స్తోత్రాన్ని ఇదో మన మహాతల్లి మా ఎంఎస్ సుబ్బలక్ష్మి గాత్ర గాత్రం ద్వారా అమృత వర్షాన్ని కురిపిస్తుంది ఆ మహాతల్లి.
धाराधरे स्फुरति या तडिदङ्गनेव मातुः समस्तजगतां महनीयमूर्तिः भद्राणि मे दिशतु भागवनन्दनायाः।
దీనికి మూలమైనటువంటి ఆది శంకరాచార్యులు ఈ కనకధారా స్తోత్రాన్ని ఆసువుగా చెప్పారు ఆ కాలంలో. ఈ స్తోత్రం విన్న లక్ష్మీదేవి పులకించిపోయింది.
प्राप्तं पदं प्रथमतः खलु यत्प्रभावात् माङ्गल्यभाजि मधुमाथिनि
లక్ష్మీదేవి అనుగ్రహం శంకరాచార్యుల మీద ఎనలేని అనుగ్రహం, పుత్రవాత్సల్యం కలిగింది.
అప్పుడు లక్ష్మీదేవి తన మహిమ చేత బంగారు ఉసిరికాయలను వర్షింపజేసింది ఆ పేదరాలింట్లో. అంతటి గొప్ప మహామాన్వితుడు ఆదిశంకరులు. తెలుసుకున్నారు కదా ఆదిశంకరుల గురించి. ఈరోజు ఆదిశంకరుల, రేపు ఆదిశంకరుల శంకర జయంతి. సనాతన ధర్మ సంరక్షణముకు శంకర విజయం ఆదిశంకరాచార్య జయంతి సందర్భంగా నేను ఈ వ్యాసాన్ని చదువుతున్నాను. ఒకప్పుడు మన భారతదేశంలో డెబ్బై రెండు అవైదిక మతాలు ఉండేవి. చార్వాక మతము, లోకయాతిక మతము, కాపాలిక మతము, శాక్తేయ మతము, సాంఖ్యక మతము, బౌద్ధ మతము, మాధ్యమిక మతము, ఇలా అనేక సాంప్రదాయాలు పుట్టుకొచ్చాయి. సనాతన ధర్మాన్ని ఎంత పరి దిగజార్చారో ఈ బౌద్ధ ఈ అవైదిక మతాలు, ఆ కాలంలో సనాతక మతము నానాటికి కృంగి కృషించిపోయింది. వీటి వల్ల ఎప్పుడైతే వేదాన్ని నమ్మడం లేదో దేశం అల్లకల్లోల పరిస్థితులు వచ్చాయి. ఈ అల్లకల్లోల పరిస్థితులు ఉండేవి. క్షుద్ర విద్యలు, ఎక్కడ చూసినా మూఢనమ్మకాలు, మౌఢ్యం రాజ్యమేలుతుండేది. ఆధ్యాత్మిక తేజస్సు తమస్సులోకి వెళ్ళిపోయింది. తాంత్రిక సాంప్రదాయంలో నరబలి వంటి మూఢనమ్మకాలు ప్రబలంగా ఉండేవి. సాధారణ ప్రజానీకానికి
वल्लभायै नमोऽस्तु हेमाम्बुजपीठिकायै नमोऽस्तु भूमण्डलनायिकायै नमोऽस्तु देवादिदयापरायै नमोऽस्तु शार्ङ्गायुधवल्लभायै नमोऽस्तु देव्यै
బౌద్ధ, జైన మతాల్లో ఎక్కువ ఆదరణ కనిపించింది. హర్షుడు, అశోకుడు వంటి మహారాజులు సనాతన సంప్రదాయాన్ని కాదని బౌద్ధ మతాన్ని చేపట్టారు. అంతటి మహారాజులే బౌద్ధ మతాన్ని తీసుకున్నప్పుడు సాధారణ ప్రజానీకం ఇక ఏం చేస్తుంది?
नमोऽस्तु चारुरसिस्थितायै
సనాతన ధర్మాన్ని వదిలేసి బౌద్ధ మతాన్ని, జైన మతాన్ని లాంటి అవై అవైదిక మతాల్ని ఆచరించడానికి
नमोऽस्तु लक्ष्मी कमलालयायै नमोऽस्तु दामोदरवल्लभायै नमोऽस्तु कान्त्यै कमलेक्षणायै नमोऽस्तु भुवनप्रसूत्यै नमोऽस्तु देवादिरक्षितायै नमोऽस्तु
తయారయ్యారు. అందుకే మహానుభావుడు శివరూపమైనటువంటి ఆదిశంకరులు భగవానుడే స్వయంగా శివుడే అవతారం ఎత్తవలసి వచ్చింది. అతనే శంకర భగవత్పాదులు, ఆదిశంకరాచార్యులు.
सम्पत्कराणां सकलेन्द्रियनन्दनानि साम्राज्यदानविभवानि सरोजाक्षि त्वद्वन्दनानि दुरितोद्धरणोद्यतानि त्वामेव मातरणि तरयवतु माये।
ఆదిశంకరులు అతి చిన్న వయసులోనే దేశమంతటా రెండు మార్లు తిరిగి కొత్త తత్వశాస్త్ర సంవాదాలు, సనాతన వైదిక ధర్మాన్ని ఈసడించుకునే వారి చేత సంవాదాలు చేసి వాడి వారిని ఓడించారు.
यत्कटाक्षसमुपासनाविधिः सेवकस्य सकलार्थसम्पदः तनोति जनाङ्गमानसैः त्वां मुरारिहृदयेश्वरि चिन्तये।
వివిధ సంప్రదాయాలు పండితులతో వాదనలు జరిపి వారిని మన ధర్మం వైపు వచ్చేటట్లు మళ్లించారు శంకర భగవత్పాదులు. వేదాంత సూత్రాలకు భాష్యం రాసిన భట్ట భాస్కరుని మొదలు దండి మండూరిలను కూడా కలిశారు.
सरसिजनिलये सरोजहस्ते धवलतमां गन्धमाल्यशोभे भगवति हरिवल्लभे मनोज्ञे त्रिभुवनभूतिकरि प्रसीद मह्यं।
వారికి అద్వైత సిద్ధాంతాన్ని నొక్కి వక్కాణించారు ఆదిశంకరులు. ఆయన ఇతర మతాలను ఖండించలేదు, మొండిగా వాదించలేదు. అజ్ఞానులు వితండవాదనం చేస్తారు, అజ్ఞానులు వితండవాదం చేస్తారు, జ్ఞానులు మాటుకు జ్ఞానంతో కూడిన వాదాన్ని చేస్తారు.
भगवति हरिवल्लभे मनोज्ञे त्रिभुवनभूतिकरि प्रसीद मह्यम्।
అందుకే శంకర భగవత్పాదులు జ్ఞానంతో కూడిన వాదాన్ని ఆ కాలంలో ఎందరో పండితులు ఆహ్వానించారు, ఆయన సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు, ఆయనకు శిష్యులుగా మారారు.
दिग्धस्तुतिः कनककुम्भमुखावसृष्टस्वरूपाणि वलयारुजलद्भुताङ्गी प्रातर्नमामि जगतां जननी अशेषलोकाधिनाथ गृहिणी अमृताब्धिपुत्री।
అదే శంకర భగవత్పాదులు మనకిచ్చిన వరప్రసాదం అద్వైత సిద్ధాంతం, అద్వైత సాంప్రదాయం.
कमले कमलाक्षवल्लभे त्वं करुणापूरतरङ्गितैरपारैः अवलोकय माम् अकिञ्चनानां प्रथमं पात्र अकृत्रिमं दयायाः।
శంకర భగవత్పాదులు కేరళలోని కావడి అనే చిన్న ఊర్లో పుట్టారు. ఆయన తండ్రి అకాల మరణం చేసిన తర్వాత చిన్నప్పుడే అకాల మరణమైంది. అప్పటి నుంచి శంకరాచార్యులు తల్లి పెంపకంలో పెరిగారు.
स्तुवन्ति ये स्तुतिरभूभिरल्वघम् त्रयीमयीं त्रिभुवनमातरं रमां गुणाधिक गुरुतर।
శంకరాచార్యుల జీవిత గాథను విన్నారు కదా. ఇది ఒకటో భాగం. ఇంకా రెండు భాగాలు ఉన్నాయి. త్వరలో మీ ముందుకు రాగలను. స్వస్తి.